బారు బారు.
అబ్బా, మందు మానేసి నేను ఏడుస్తుంటే బారు బీరు అని గోల చేస్తావేంటయ్యా బాబు? నువ్వా? పొద్దున్నే నల్లకాయ గడిచినప్పుడు అనుకున్నానయ్యా ఆ జాతి వాడు ఎవడో వస్తాడని. అవును, పుస్తకాలు అమ్మడం మానేసి పళ్ళు అమ్ముకుంటున్నావా?
పళ్ళు అమ్ముకోవాల్సిన కర్మ నాకేం పట్టిందండి. భారతిని చూసి పోదామని వచ్చాను. వట్టి చేతులతో రావడం ఇష్టం లేక ఈ పళ్ళు తీసుకొచ్చాను. ఈ మధ్య మన కలర్ కొంచెం ఎరుపెక్కింది కదా, అందుకని గుర్తుపట్టలేదేమో.
పళ్ళు రాలిపోతాయి జాగ్రత్త. అదేనయ్యా, ఈ పళ్ళు రాలిపోతాయి జాగ్రత్తగా చూసుకో అంటున్నాను.
ఆహా,
ఏం చలపతి, ఎప్పుడొచ్చావు?
ఎలా ఉన్నావు భారతి? నీ కోసం మీ వదిన, మీ అన్నయ్య, నేను అంతా కలిసి హోల్సేల్ గా బెంగెట్టుకుని జాయింట్ గా బాధపడుతున్నాం. ఈ ఊళ్ళో కొంచెం పనుండి వచ్చి ఈ ఇంట్లోనే ఉండొచ్చు కదా అని వచ్చాను.
దానికే ఉంది చలపతి, తప్పకుండా ఉండొచ్చు.
ఇదేమిటి భారతి, సోకుల సుందరమ్మ రాసిన పూలు ఆకులు నవల్లో హీరోయిన్ లాగా ఇలా చిక్కిపోయావేంటి? ఆఫీసుకి సెలవెట్టి ఇంట్లోనే ఉంటున్నావా? అసలేం జరిగింది అంత వివరంగా చెప్పు.
అదంతా తర్వాత తెలుసుకుంది గాని ముందు లోపలికి వెళ్ళి స్నానం చేయి, భోంచెద్దు గాని.
ముందు టిఫిన్ తినాలి.
సర్లే, వెళ్ళి కుక్కుతో చెప్పు.
సరే.
మావయ్య, వీడు హఠాత్తుగా ఎక్కడ దిగాడేమిటి?
అల్లుడు, కుక్కలు ఉత్తినే మొరగవు, కాకులు ఉత్తినే అరవు. కాకుల్లాంటి లోకులకు సంబంధించిన కుక్క బుద్ధి గల వీడు మీ కాపురం గురించి కూపి తీయడానికి వచ్చుంటాడు. వీడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నీ పెళ్ళాం సంగతి చూడు.
ఊరి నంగిరి పింగిరి, చాలా పెద్ద కథే ఉంది వీళ్లకు. నేనెప్పుడో అనుకున్నాను ఇలాంటిదేదో ఉంటుందని. నువ్వు చెప్పిన దానికి నేను చూసింది కలిపితే వీళ్ళ కాపురం నాటకం తేలుతుంది.
అవును సార్, ఈ నాటకం అంతా వాళ్ళ అమ్మ ముందు బయట పెట్టి వాళ్ళందరికీ మనశ్శాంతి లేకుండా చేస్తేనే నాకు మనశ్శాంతి.
అయితే అర్జెంటుగా నువ్వు పనిచేయి.
చెప్పండి సార్.
నువ్వు వాళ్ళమ్మ చెవి దగ్గర చేరి కింగిరి పింగిరి వాళ్ళలాగా ఆ దొంగ కాపురం విషయం చెప్పి ఆ మాట విని వాడి గుండె ఆగిపోద్ది. ఆ కాపురం వీధిని పడుతుంది. భారత నా చేతికొస్తుంది. పిల్లి పిచ్చుకుని కొరికినట్టు కొరికి పారేస్తాను.
మరి నాకు సార్?
ఆ తర్వాత నమిలి వస్తాను, నువ్వు తిందు గాని పో.
Okay sir.
ఏమిటమ్మా వద్దంటున్నావు, తలంటున్నావు? నేను చిన్నపిల్లలాగా.
ప్రభు, తల్లికి పిల్లలు ఎప్పుడూ చిన్నవాళ్లేరా. తలెంత వేడిగా ఉందో చూసావా?
అది కాదమ్మా, డాక్టర్ నిన్ను అనవసరంగా శ్రమ తీసుకొద్దన్నాడుగా, పైగా వంట పనులు కూడా నువ్వే చేస్తానంటున్నావు.
అయ్యయ్యో, వంట సంగతే మర్చిపోయాను. అమ్మా భారతి, భారతి!
ఆ వస్తున్నా అత్తయ్య.
అమ్మా, కుంకుడిగా రసంతో వీడి కాస్త తల రుద్దిపోయి నేను వెళ్ళి వంట పని చూస్తాను.
అమ్మా వద్దమ్మా, నువ్వే తలంటు, భారతి వంట పని చూస్తుంది.
అదేమిటండి, నేనుండగా ఆవిడకెందుకు శ్రమ? ఇందాక మీరు చెప్పుంటే నేనే చేసేదాన్ని.
ఇదిగో సున్నిపిండి అక్కడుంది, నలుగు కూడా పెట్టమ్మా.
అలాగే.
సారీ భారతి, అమ్మ కోసం నిన్ను శ్రమ పెట్టాల్సి వచ్చింది. అయినా అమ్మ నిన్ను పిలుస్తుందని నేను అనుకోలేదు.
మీరు నేను అన్నదానికి ఫీల్ అయిపోకండి. It's my duty, that's all. కదలకుండా కూర్చోండి.
ఓకే.
భారతి, ఇంకా నలుగు పెట్టం అవలా?
ఇంకా లేదత్తయ్యా, ఎక్కడ సరిగ్గా కూర్చుంటే కదా. అబ్బా ఉండండి.
అమ్మా
అయినా అప్పుడే ఎలా అయిపోతుంది చెల్లాయి?
కట్టుకున్న పెళ్ళం పట్టుకుని అంత రొమాంటిక్ గా స్నానం చేయిస్తూ ఉంటే ఏ మొగుడికైనా త్వరగా స్నానం చేసేయాలని ఎలా అనిపిస్తుంది? రేయ్, నీ భోజనం ఇక్కడికే పంపిస్తాను కానీ సాయంకాలం దాకా అలా స్నానం చేస్తూ ఉండరా.
చ ఊరుకోరా, అమ్మాయి సిగ్గుపడుతుంది.
అమ్మా, నీ భోజనం కూడా ఇక్కడికే పంపిస్తాను, ఏమీ కాంప్రమైజ్ కాకుండా వాడి చేత అలా స్నానం చేయించు. రే, నువ్వు సేఫే కదా?
ఒరేయ్ నువ్వు పద.
ప్రస్తుతానికి.
తాగున్నప్పుడే నయం ఏ మూలన పడి ఉండేవాడివి, ఇప్పుడు వాగుడు ఎక్కువైంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
పదా. ఏమిటి చలపతి నువ్వు అనేది?
అవునంటీ, వాళ్ళ వాళ్ళకం చూస్తుంటే నాకు అర్థం కావట్లా. ఇటు చూస్తే చట్టాపట్టాలేసుకు తిరుగుతారు, అటు చూస్తే కుయ్యి కుయ్యి కుయ్యమంటారు. ఇది నాటకమా కాపురమా అర్థం కావట్లా.
చాలే ఊరుకోవయ్యా, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటా నా కళ్ళతో నేను చూశాను. ఏమిటా మాటలు?
వాళ్ళంటే నాకేమైనా పగ? మన వాళ్ళ గురించి మనమే తెలుసుకోవడం మంచిది కదా అని. హ్యాపీగా ఉంటే ఓకే, లేకపోతే విడాకులు ఇప్పించేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఒరేయ్ ఏమిట్రా నీ వాగుడు? భారతికి బంధువని రానిస్తే పిచ్చి పిచ్చిగా కూస్తావా?
<laughs> నిజం చెప్పాలంటే
చెప్పకురా నరుడా, ఏం పర్సనాలిటీరా, అమ్మోరు గుళ్ళో పోతురాజులా ఉన్నావురా. చెల్లాయి, వీడికి నిన్నటి నుంచి బ్రెయిన్ సరిగ్గా పనిచేయడం లేదే. నేను ఇలా గోక్కుంటూ ఉంటే పీక్కుంటున్నా ఏమిటన్నాడు. పక్కింటి ఆవిడ మీద రాయేశాడు. వాళ్ళ ఆయన కాళ్ళు విరక్కోవడానికి కర్ర పట్టుకుని బయట కూర్చున్నాడు. ఎలా పారిపోవాలో జరిగి పెరట్లో ఇలా వాగుతున్నాడు.
ఏమిటండి ఇది? చేపల పులుసు చిత్రాంగి రాసిన చిన్న చిల్లు పెద్ద చిల్లు నవల్లో మేనమావలాగా అసలు నన్ను నిజం చెప్పనివ్వరేంటి?
పందికొక్కుల పానకాలరావు రాసిన గాది కింద పందికొక్కుల నవల్లో విలన్ మేనమావలో ఉందిరా నీ పరిస్థితి. వాడు కాళ్ళు విరక్కొట్టబోతే ఒక కాలు హాఫ్ చెయ్యి విరిగిపోయింది. ప్రస్తుతం నీ తల మాత్రం నా అందుబాటులో ఉంది, తర్వాత నీ ఇష్టం.
ఏరా అన్నయ్య, వీడి మాటలు వింటుంటే నా గుండెల్లో దడగా ఉంది. ఏమిట్రా ఇదంతాను?
వీడి మాటలు నమ్మక చెల్లెమ్మా.
వీడి మాటలు వింటే ఎవరిని నమ్మాలో అర్థం కాకుండా ఉంది. అటు కొడుకుని నమ్మాలో ఇటు కోడలు నమ్మాలో, వాళ్ళిద్దరూ సుఖంగా లేని కాడికి నేనెందుకు నా బ్రతకడం? అయ్యయ్యో.
ఏరా, అప్పనంగా తిని కూర్చోక గౌడు గేదెలా కబుర్లు మోస్తావా? బయటిపో.
లోన సంచి తీసుకుంటా.
ఏయ్, అటు వెళ్ళి మళ్ళీ ఆడితో కబుర్లు చెప్పడానిక దొడిదో అనుపో.
ఇటు గోడ అడ్డుందిగా, దూకుతాను.
గోడ దూకిపోరా,
కలర్ నలుపైనా కలేజా ఎరిపే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, వీళ్ళిద్దరి సంగతి ఎప్పటికైనా నేనే బయట పెడతాను. బయట పెట్టిన తర్వాతే నా సంచి నేను తీసుకెళ్తాను.
పోరా.
పోతానండి, పోక ఇక్కడే ఉంటానా?
మావయ్య, అమ్మేంటి అలా హడావుడిగా లోపలికి వెళ్తుంది? వాడేంటి అలా అరుస్తున్నాడు?
నల్లకిల్లాగాడు మీ అమ్మ కొద్దిగా అనుమానం తెప్పించాడురా, నేను దెబ్బ కొట్టేశాను. రేయ్, ఈ రాత్రిలోగా దాని అనుమానం నువ్వు పోగొట్టకపోతే అది నా ప్రాణం తీసేస్తుంది, తర్వాత నీ ఇష్టం.
ఒరే అన్నయ్య, నువ్వెన్నైనా చెప్పు, వాడు చెప్పిన మాటలు విన్నాక వీళ్ళ మీద నాకు అనుమానంగానే ఉంది.
అది కాదే, నేను చెప్పింది నిజం, అదేం లేదు.
నేను నమ్మనురా.
నేను నమ్మించాలంటే నీ ఏం చేయాలి? అటు చూడు, పద కూర్చుని చూద్దాం పద.
అమ్మయ్యా ప్రభు, మీ కాపురం కన్నుల పండుగగా చూడాలనుకున్నాను, చూశాను. నాకెంతో తృప్తిగా ఉందిరా.
ఏమిటమ్మా ఇంత తొందరగా వెళ్ళిపోతున్నావు? ఒక నాలుగు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా.
కాదు నాన్న, నాకు ఇంటి దగ్గర చాలా పనులున్నాయి. అసలు పెళ్లిలోనే మీతో సత్యనారాయణ వ్రతం చేయించాల్సింది, మర్చిపోయానురా. అందుకే మీరిద్దరూ ఇక్కడ నేను అక్కడా ఉండాల్సి వచ్చింది. హా, నీ కబురు చేయగానే వచ్చే నాన్న. మరి నేను వెళ్ళరానా?
అలాగే అమ్మా.
వెళ్తాను వెళ్తాను ఇప్పటికి ముప్పై రెండు సార్లు అన్నావు, నువ్వు వెళ్ళడం లేదు. అక్కడ రైలు వెళ్ళిపోతుంది, నువ్వు ఇక్కడే ఉండిపోతావు. సత్యనారాయణ వ్రతం ఇక్కడే చేయాల్సి వస్తుంది.
ఒరే అన్నయ్య, నీకేం పిల్ల జల్లా ప్రేమ తెలియడానికి?
అవును, కోళ్ళెక్కడా?
నువ్వు వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో ఎందుకుంటుంది? అదే బయట ఉంది.
అన్నయ్య, నువ్వు మందు మానేశాక లక్షణంగా ఉన్నావురా.
నీకేమే, నువ్వు నేను ఇదివరకు ఉండే స్థానంలో ఉన్నావు, ఇప్పుడు నీ స్థానంలో నేనున్నాను.
అదేమిట్రా?
అదే శని నాలుగో పాదంలో ఉన్నాడు, మూడో పాదం కనిపిస్తం లేదు.
నాన్నా, వీడెప్పుడేం మాట్లాడతాడో నాకు అర్థం కావటం లేదు.
నువ్వు బయలుదేరు. అమ్మయ్యా, పీర్లు గుండాన పడ్డట్టుందిరా మీ అమ్మ బయలుదేరుతూ ఉంటే.
ఇక్కడున్నావా? వెళ్ళొస్తానమ్మా.
అత్తయ్య,
ఏమ్మా, ఏం కావాలి చెప్పమ్మా.
ఇంకో నాలుగు రోజులు ఇక్కడ ఉండొచ్చుగా అత్తయ్య, మాకు సంతోషంగా ఉంటుంది.
చిన్నపిల్లలు, మీ మధ్య నేనెందుకమ్మా? సత్యనారాయణ వ్రతాన్ని కబురు చేస్తాను, వెంటనే వచ్చేయి. ఒరే అన్నయ్య, తొందరగా రారా.
ఆ వస్తున్నా.
పదమ్మ, డ్రాప్ చేస్తాను.
నువ్వెందుకురా, నేను డ్రాప్ చేసి వస్తాను కదా.
అవును బాబు, కోడలు ఒక్కతే ఉంటుంది, నువ్వు ఉండరా.
ఏం పర్లేదు, కూర్చోమ్మా.
ఇదిగో ముందు సీట్లోకి రా, నేనేం డ్రైవర్ని కాదు, కారు ఎక్క ముందు కూర్చోవడం నేర్చుకో.
సర్లేరా పెద్ద, వెళ్ళొస్తాను బాబు.
అలాగే.
భారతి, జాగ్రత్తగా ఉండమ్మా.
క్షమించండి, మా అమ్మ వెళ్ళగానే మిమ్మల్ని పంపించడానికి రెండు నిమిషాలు ఆలస్యమైంది. నా మాట మన్నించి ఇంటికొచ్చి ఇంత నాటకం ఆడినందుకు చాలా thanks.
No mention. ఇక మీదట నాటకాలు ఆడడానికి, ఎవరినో నమ్మించడానికి నన్ను మాత్రం పిలవకండి.
Definitely not. పదం డ్రాప్ చేస్తాను.
రోడ్డు మీద ఆటోలు చాలా ఉన్నాయి, నా దారి నేను చూసుకుంటాను.
మీ దారికి నేను ఎప్పుడు అడ్డురాను.
Thanks.
No mention.
Good morning sir.
Good morning.
ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారట?
ఏమీ లేదు, నువ్వు నాకు సాయం చేయాలి. ఇంకెవరినైనా అడగొచ్చు, కానీ అది నువ్వు చేస్తేనే బాగుంటుంది. కాదనోగా?
అదేమిటి సార్, బాస్ అయ్యండి మీరు ఇలా రిక్వెస్ట్ చేయడం ఏంటి? చెప్పండి ఏం చేయాలో.
మరేం లేదమ్మా, ఆఫీసులో ఫైల్స్ అన్నీ చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు ఎక్కువైనాయి. వీటన్నింటినీ ఆఫీసులో చూడటం మంచిది కాదు, పద్ధతి కాదు. పైగా గవర్నమెంట్ని మనం మోసం చేయకూడదు. పది రూపాయలు ఎక్కువ ట్యాక్స్ కట్టాలనే ఉద్దేశం గల మనిషిని నేను.
అయితే ఆ ఫైల్స్ ఇవ్వండి సార్, ఇంటికి తీసుకెళ్లి రేపు ఉదయానికల్లా తీసుకొస్తాను.
లేదమ్మా, నేను దగ్గర ఉంటే తప్ప ఇవన్నీ వర్కౌట్ కాని విషయాలు. అంతా కీకిరి బీకిరిగా ఉంటుంది. సాయంకాలం మన ఆఫీస్ టైం అయ్యాక నువ్వు మన గెస్ట్ హౌస్కి వస్తే మన స్టాఫ్ అంతా అక్కడే ఉంటుంది. అందరం కలిసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు.
అలాగే సార్, తప్పకుండా వస్తాను.
చూడమ్మా, ఈ నెల జీతం తీసుకున్నావా?
తీసుకున్నానండి.
తీసుకోకపోతే నాతో చెప్పు.
అలాగే వస్తాను సార్.
ఇదిగో అల్లుడు, నీకు బుర్ర ఉంది కానీ బుద్ధి లేదురా. మొక్క పువ్వు అయ్యే టైంకి దాని మధ్యలోనే తుంచేసినట్టుంది నువ్వు చేసిన పని.
ఏ విషయం మావయ్య నువ్వు మాట్లాడేది?
భారతి మన ఇంట్లో నాలుగు రోజులు ఉండేటట్టు పథకం ఆలోచించాం కదా, మరో రెండు రోజులు ఉంటే పూర్తిగా మారేది కదా. మీ అమ్మ కోసం నాలుగు రోజులు ఉంచిన వాడివి ఏదో కారణం చెప్పి మరో రెండు రోజులు ఉంచలేకపోయావా?
అలా అనుకోవడం నీ భ్రమ మావయ్య. ఆడదాని కోపాన్ని పోగొట్టొచ్చు, బాధను పోగొట్టొచ్చు, పొగరునంత తేలిగ్గా పోగొట్టలేం. భారత్ లాంటి పొగరబోతు ఆడదాని పొగరు తగ్గిస్తే గాని మారదు. ఏదో ఒక ఎదురు దెబ్బ తినాలి.
Staff, files, accounts, income tax ఇవన్నీ నేను ఇక్కడ పిలిపించడానికి నేను చెప్పిన మాటలు. రా
ఏమిటి సార్, ఏమిటిది?
చూడు, లలిత నా గురించి నీకు చెడుగా చెప్పిందేమో. లలితను కడుపు దించుకోవే, మనకి ఏ అడ్డు లేకుండా పోతుందంటే చచ్చింది. లేకపోతే పూలు పెట్టి చూసుకునేవాడిని. నిన్ను అంతకంటే గొప్పగా చూసుకుంటాను. ఈ రోజు నుంచి నువ్వు నాకు పర్మనెంట్ పర్సన్లే. ఆఫీసులో నాకంటే నీకే గౌరవం ఎక్కువ. నెలకు ఐదు వేల రూపాయల జీతం ఎక్కువ ఇస్తాను. నువ్వు ఈ గెస్ట్ హౌస్లో పర్మనెంట్గా ఉండిపోవచ్చు. నేను బాసు, నువ్వు మిస్. Okay miss?
చంపేస్తాను, జాగ్రత్త. నీ మాటలు చేతలు చూసి నువ్వు మహానుభావుడు అనుకున్నాను, కానీ నువ్వు ఇంత భయంకరమైన మనిషివని ఇప్పుడు అర్థమైంది.
ఎలాగూ అర్థమైంది కదా, నువ్వు నా గెస్ట్ హౌస్కి వచ్చావంటేనే నీకు నాకు ఏదో జరిగిందని అందరూ అనుకుంటారు. అనుకున్నాక జరగటమే మంచిది కదా. కమాన్.
గుండె ధైర్యం ఉండాలే గాని అపవాదుకు జడిసి నీలాంటి వాడి మాటలకి బెదిరే మనిషి కాదురా ఈ భారతి. నా మీద నమ్మకంతో బ్రతుకుతున్నాను. ఆ నమ్మకం పోయిన రోజున చస్తాను గాని నీలాంటి వెధవ నీడను మాత్రం చేరను. తెల్లారేటప్పటికి నీ విషయం అందరికీ చెప్పి నీ బ్రతుకు రోడ్డు మీద కీడుస్తాను. జాగ్రత్త.
ఇదేంటి సార్, వండుకున్న కూడా అంతా కుక్క కెట్టినట్లు ఇన్నాళ్ళ నుంచి ఉన్న మీ గుట్టంతా దాని చేతికిచ్చారు?
అవును సార్, దాన్ని వాలకం చూస్తుంటే ఆకాశవాణి టీవీ అన్ని స్టేషన్లో మీ గురించి చెప్పేట్టుంది.
రాస్కెల్.